హలో అండి, అందరికీ నమస్తే. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి మహిళలకు 1500 అయితే మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే వేస్తున్నారనమాట. మీ బ్యాంక్ అకౌంట్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్లకి 5 అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీకు డబ్బులు అయింది మీ యొక్క అకౌంట్స్కి జమ అయితే అవ్వవండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే 10 మందికి యూజ్ అయితే అవుతుందన్నమాట. సో 10 మందికి షేర్ అయితే చేయడం జరుగుతుంది యూట్యూబ్ నుండి. సో మీరు లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా వస్తాయి. సో మీరు వెంటనే అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రారంభించబోతున్నారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళకు 1500 రూపాయలు అయితే వేయబోతున్నారు మన AP ప్రభుత్వం. అయితే ఈ 1500 రూపాయలు మీరు పొందాలంటే ప్రభుత్వం నుండి తప్పనిసరిగా మీరు మీ బ్యాంక్ అకౌంట్లకు ఈ 5 అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఆ 5 ఏంటంటే ఎలా చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. అలాగే సో మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి AP రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం చంద్రబాబు గారు మనకు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళకు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు గల ప్రతి ఒక్క మహిళలకు ఈ యొక్క 1500 రూపాయలు అయితే వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లకు జమ అయితే చేయబోతున్నారనమాట మన AP ప్రభుత్వం. సో ఈ 1500 రూపాయలు ప్రతి నెల కూడా వేస్తారు. అయితే సంవత్సరానికి ఒక్కొక్కరికి 18,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయో అంటే చాలామంది ఏంటంటే ఇన్యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్స్ అయితే ఇస్తారనమాట. ఎవరైతే ఈ 1500 రూపాయలు ప్రభుత్వం నుండి మిస్ అవ్వకుండా డబ్బులు మీ అకౌంట్కి పొందాలనుకుంటున్నారో సో అటువంటి వాళ్ళు యాక్టివ్గా ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లను అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఆధార్ లింక్ అయితే అయి ఉండాలి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నంబర్ లింక్ చేశారా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI చేశారా లేదా చెక్ చేసుకోండి. NPCI ఎవరైతే చేస్తారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అనేది మన ప్రభుత్వం నుండి పడతాయన్నమాట. ఎందుకంటే NPCI అనేది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ అనమాట. సో ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన రూల్ కాబట్టి ఎవరైతే ఎన్పిసిఐ చేస్తారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుండి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో సో అవనేది మన అకౌంట్స్కి జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్స్కి ఎన్పిసిఐ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటారో అటువంటి వాళ్ళకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసిన వెంటనే ఈ బ్యాంక్ అకౌంట్లు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేయొచ్చు అనమాట. సబ్మిట్ చేశాక మీరు ఎలిజిబిలిటీ సాధిస్తే కనుక మీకు వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి సో మా ప్రభుత్వం నుండి యొక్క ఆడబిడ్డ నిధికి సంబంధించి 1500 రిలీజ్ చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి అయితే జమ అవ్వడం జరుగుతుందన్నమాట. డైరెక్ట్గా 1500 అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయన్నమాట. ఇది వచ్చేసి డీటెయిల్స్ అనమాట. సో మరొక మంచి breaking news తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.